ఈరోజు భగవద్గీతలోని ద్వితీయో అధ్యాయములోని ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు శ్లోకాల భావము తెలుసుకుందాము. మొదటగా ముప్పై ఒకటవ శ్లోకము. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుర్మర్హసి ధర్మాద్ది యుద్ధాచ్శ్రేయో న్యత్ క్షత్రియస్య న విద్యతే. దీని భావము, క్షత్రియుడుగా నీ స్వధర్మమును అనుసరించి ధర్మానుగుణమైన యుద్ధము చేయుట కంటెను మేలైనది మరి ఒకటి లేదని నీవు గ్రహింపవలెను. అందుచే నీవీ విషయమున సంశయింపనవసరం లేదు అని భావము. ముప్పై రెండో శ్లోకం. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీసృశం. ఓ పార్థ, స్వర్గద్వారములను తెరచినటువంటి యుద్ధావకాశమును కోరకనే అప్రయత్నముగా పొందునటువంటి క్షత్రియులు సౌఖ్యవంతులు అని భావం. ముప్పై మూడో శ్లోకం. అతచేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తించ హిత్వా పాపమవాప్స్యసి. ఒకవేళ నీవు నీ స్వధర్మమైన యుద్ధమును నిర్వహింపనిచో స్వధర్మమును నిర్లక్ష్యపరచినందులకు నిశ్చయముగా పాపము నొందుటయేగాక యోధుడుగా నీ కీర్తిని కూడా నీవు కోల్పోవుదుము అని భావం. మిగతా శ్లోకంలో రేపటి వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.